Hello guys, welcome back to another brand new video. ఈ రోజు యొక్క వీడియోలో ఒక ఫెంటాస్టిక్ బెస్ట్ బడ్జెట్, అది కూడా చాలా స్లిమ్మెస్ట్ మొబైల్ గురించి మాట్లాడుకుందాం. ఆ యొక్క మొబైలే రాబోయే Vivo T three Pro five G mobile. ఇది ఒక one of the excellent mobile అని మనమైతే చెప్పుకోవచ్చు. అలా ఎందుకు చెప్తున్నాను అనేది మీకు డీటెయిల్గా అయితే అర్థమవుతుంది. దానికంటే ముందు నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado let's get start. ముందుగా ఈ యొక్క వివో టీ త్రీ Pro ఏదైతే ఉందో ఫ్లిప్కార్ట్లో మనకు ఆల్రెడీ టీజ్ అయితే చేశారు. దీనికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇరవైయో తారీఖు ఒకటి, ఇరవై ఒకటిన ఒకటి, ఇరవై మూడున ఒకటి, ఇరవై ఆరున ఒకటి, ఈ రకంగా డేట్స్కి రెస్పెక్టివ్గా వీళ్ళు ఈ యొక్క ఏదైతే ప్రాసెసరు, కెమెరా సెన్సార్ ఇలా ఉంటుందో వీళ్ళైతే రివీల్ చేస్తున్నారు. కాకపోతే మనం అంత వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అవన్నీ రివీల్ చేసేవన్నీ మనకు తెలిసిపోయినాయి కాబట్టి అవన్నీ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ యొక్క వీడియోలో దీని యొక్క ప్రైస్ ఎంత ఉండబోతుంది, దీంట్లో స్పెసిఫిక్ హైలైట్స్ ఏమున్నాయి అనేది డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ముందుగా మనం దీని యొక్క డిజైన్ నుంచే స్టార్ట్ చేద్దాం. దీని యొక్క డిజైన్ విషయానికి వస్తే ఫస్ట్ దీని యొక్క హైలైట్, ఇది కంప్లీట్గా మీకు కర్వ్ డిస్ప్లే అయితే వస్తుంది. అంతేకాక వీళ్ళు స్పెసిఫిక్గా హైలైట్ ఏం చేశారంటే brightest curved display in segment అయితే చెప్పారనమాట. ఇది మనకు ఇరవై వేల సెగ్మెంట్లో అయితే రాబోతుంది. నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు వేల దాకా దీని యొక్క ప్రైస్ పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క ప్రైస్ రేంజ్లో మీకు నాలుగు వేల ఐదు వందల నిట్స్ పీక్ బ్రైట్నెస్ అయితే ఇస్తున్నారు. అందుకోసమే వీళ్ళు స్పెసిఫిక్గా హైలైట్ చేయడం అయితే జరిగింది ఈ యొక్క మొబైల్కి. అంతేకాక ఈ యొక్క mobile one of the best slimmest mobile అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే seven point four nine mm మాత్రమే మొబైల్ థిక్నెస్ అయితే ఉంటుంది. అదే కాక కర్వ్ డిస్ప్లేతో వస్తుంది కాబట్టి మొబైల్ డిస్ప్లే పరంగా, డిజైన్ పరంగా, బిల్డ్ క్వాలిటీ పరంగా ఈ యొక్క మొబైల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది. దీంట్లో మాత్రం ఎటువంటి ఇష్యూస్ అయితే ఏమీ ఉండవు. అండ్ నెక్స్ట్ స్మూత్నెస్ కోసం one twenty hertz refresh support ఉంటుంది. అలాగే మీకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్తో, అలాగే సూపర్ ఎమోలెడ్ డిస్ప్లేతో ఈ యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది. దీనికి డిస్ప్లేకి సంబంధించిన మోర్ ఇన్ఫో ఏదైతే ఉందో మనకు ఆగస్టు ట్వంటీన రివీల్ చేస్తామని వీళ్ళైతే చెప్పారు. అండ్ నెక్స్ట్ దీని యొక్క కెమెరా విషయానికి వస్తే దీంట్లో మనకు main camera back side fifty megapixel use చేస్తామని వీళ్ళైతే చెప్పారు. అఫీషియల్గా ఇది కూడా మనకు రివీల్ అయిపోయింది. ప్రెసెంట్ నేను కన్ఫర్మ్ అయిన స్పెసిఫికేషన్స్ మాత్రమే చెప్తాను. ఏవైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయో అవి మీకు చివరిలో అయితే చెప్తాను. ఈ యొక్క fifty megapixel main camera back side ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా సోనీ ఐఎంఎక్స్ ఈ యొక్క సెన్సార్తో అయితే రాబోతుంది. సో దీని ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఈ యొక్క మొబైల్ కెమెరా మాత్రం మీకు చాలా ఎక్సలెంట్గా అయితే ఉండబోతుంది. ఒకవేళ వివో టీ త్రీ Pro కోసం చాలా నుంచి ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళకి ఈ యొక్క కెమెరా అయితే అదిరిపోతుంది. ఇంకా దీంట్లో మాత్రం నాది హామీ అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే దీంట్లో మీకు Qualcomm Snapdragon seven gen three ఈ యొక్క ఫైవ్ జీ ప్రాసెసర్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇది ఒక మిడ్ రేంజ్ ప్రాసెసర్, మరీ అంత హై కాదు, మరీ అంత లో కాదు, ఒక మీడియం సెగ్మెంట్లో ఈ యొక్క మొబైల్ అయితే ఉండబోతుంది అనమాట. సో ముఖ్యంగా ఒక మీడియం సెట్టింగ్స్లో మీరు గేమింగ్స్, పబ్జీ, ఫ్రీ ఫైర్ ఇలాంటి గేమ్స్ ఆడినా సరే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే కైన్ మాస్టర్లో, ఇన్షాట్లో ఇలా చిన్న చిన్న ఎడిటింగ్ చేస్తూ ఉంటారు కదా, అది కూడా మీరు ఫుల్ హెచ్డి రెజల్యూషన్లో ఎడిటింగ్ చేసే వాళ్ళకి ఈ యొక్క మొబైల్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే వాట్సాప్ స్టేటస్ యూజ్ చేసేవాళ్ళు, తర్వాత అలైట్ మోషన్ యూజ్ చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళకి కూడా ఈ యొక్క మొబైల్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది. ఇంకా outside of the box Android ఫోర్టీన్తో అయితే వస్తుంది. అలాగే మీకు ఈ యొక్క వివో మొబైల్ మీకు ఫంటచ్ ఓఎస్తో రావడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే five thousand five hundred milli ampere బ్యాటరీతో ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. దీనికి ఎన్ని వాట్స్ ఏమి అనేది కూడా నేనైతే చెప్తాను. ముఖ్యంగా ఫాస్ట్ ఛార్జింగ్ కావాలన్నా సరే ఈ యొక్క మొబైల్ బాగా ఉంటుంది. బెస్ట్ బ్యాటరీ లైఫ్ అయితే ఇస్తుంది. దీనిలో మేజర్గా హైలైట్స్ విషయానికి వస్తే best curved display, best battery backup వస్తుంది, బెస్ట్ కెమెరా కూడా ఈ యొక్క మొబైల్లో అయితే ఇన్వాల్వ్ అవుతుంది. ఇది ఇప్పుడు దాకా చెప్పిన కన్ఫర్మ్డ్ స్పెసిఫికేషన్స్. అండ్ ఇప్పుడు మనకు ఏవైతే మేబీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకుందాం. దీంట్లో ఫాస్ట్ ఛార్జింగ్ వచ్చేసి ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది నిజంగా మనకు ఎయిటీ వాట్స్ ఇచ్చి ఏ ఇరవై వేలు పెడితే మాత్రం ఈ యొక్క మొబైల్ ఇంకా బీభత్సమని మనమైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అలాగే మీకు సిక్స్ పాయింట్ సెవెన్ ఎయిట్ ఇంచుతో వచ్చిన ఫుల్ హెచ్డీ ప్లస్ ఎమోలెడ్ డిస్ప్లేతో వస్తుందని మనకు కొన్ని ఛాన్సెస్ అయితే తెలుస్తున్నాయి. మేబీ ఈ యొక్క మొబైల్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి six point seven eight inch ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా పెద్ద సైజ్ డిస్ప్లే కావాలనుకున్న వాళ్ళకు ఈ యొక్క మొబైల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మనకు స్టీరియో స్పీకర్ సపోర్ట్తో ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. మీకు టాప్ బాటంలో రెండు మీకు స్టీరియో స్పీకర్స్తో వస్తుంది. ముఖ్యంగా ఆడియో లవర్స్ ఎవరైనా సరే ఈ యొక్క మొబైల్ని అటువంటి వాళ్ళని అడిక్ట్ అట్రాక్ట్ అయితే చేస్తుంది. మనం దీని యొక్క ర్యామ్ రోమ్ విషయానికి వస్తే eight G B RAM two fifty six G B model వరకు ఈ యొక్క మొబైల్ అయితే ఉండబోతుంది. ఇది ఒక ప్రత్యేకత. అండ్ దీనిలో మనకు ఈ యొక్క స్టోరేజ్ టైప్ ఇవన్నీ స్పీడ్స్ విషయానికి వస్తే ఎల్పిడిడిఆర్ ఫోర్ ఎక్స్ ర్యామ్తో U F S two point two storage టైప్తో యొక్క మొబైల్ అయితే రాబోతుంది. ఓవరాల్గా స్పెసిఫికేషన్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. కాకపోతే ఒకవేళ ఈ యొక్క మొబైల్ ఇరవై వేల కంటే లోపలే వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ అయితే one of the top ranger mobile అయితే అవుతుంది. ఇది మాత్రం పక్కా. సో ముఖ్యంగా మీరు ఈ యొక్క మొబైల్ కొనాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇరవై వేలు మీరైతే ఇంకా ఈ యొక్క బడ్జెట్ పాయింట్ అయితే పెట్టుకోండి. మేబీ ఇది ఇరవై ఐదు వేలు కూడా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మనం అలా ఉండకూడదని ఆశిద్దాం. ఇరవై వేలకి ఈ యొక్క మొబైల్ వస్తే మాత్రం చాలా హైలైట్గా అయితే ఉండబోతుంది. దీని యొక్క లాంచ్ డేట్ ఏమీ అయితే రివీల్ చేయలేదు. కాకపోతే మనకు రోజుకు ఒక స్పెసిఫికేషన్స్ అయితే రివీల్ చేస్తున్నారు. Twenty, twenty one, twenty third, twenty సిక్స్న based on Flipkart టీజర్లో చూసినట్టయితే. ఇది ముఖ్యంగా ఎవరైనా ఈ యొక్క మొబైల్ కోసం ఎదురు చూడొచ్చా, వెయిట్ చేయొచ్చా అంటే ఖచ్చితంగా అయితే వెయిట్ చేయండి. ఈ యొక్క మొబైల్ మాత్రం మీకు చాలా ఎక్స్ట్రీమ్ రేంజ్లో అయితే ఉండబోతుంది. ఇదనమాట ఓవరాల్గా చూసుకుంటే Vivo T three Pro యొక్క పై పైన రివ్యూ. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క మొబైల్ పరంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.